Hi friends, welcome to cine family 2. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న super hit serial Guppedantha Manasu. Guppedantha Manasu serial ప్రస్తుతం చాలా ఇంట్రెస్టింగ్గా, ఉత్కంఠభరితంగా నడుస్తూ ముందుకు దూసుకుపోతోంది. అయితే గుప్పెడంత మనసు సీరియల్లో రంగానే రిషిగా డీబీఎస్టీ కాలేజీలో ఎండీగా అడుగుపెట్టబోతున్నాడు. రిషి డీబీఎస్టీ కాలేజీకి ఎండీ కావడంతో వసుధరకి తానే రిషి అనే నిజాన్ని చెప్పడం ద్వారా వీళ్ళ కథ ఒక కొలిక్కి వచ్చినట్టే. మను తండ్రి మహేంద్ర అని తెలుసుకున్నాడు. అనుపమ నోరు విప్పడం లేదు, కానీ ఎప్పుడైనా చెప్పేయచ్చు. కాబట్టి రిషి వసుధరలు కలవడం, మను తండ్రి గురించి తెలుసుకోవడంతో గుప్పెడంత మనసు సీరియల్కి శుభం కార్డు పడుతుందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే రీసెంట్గా guppedantha manasu serial director Kumar Pantham గారు ఇన్స్టాగ్రామ్లో షూటింగ్ లొకేషన్కి సంబంధించిన ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్లో రిషి, శైలేంద్ర కూడా ఉన్నారు. ఆ ఫొటోస్ను చూసిన వారంతా guppedantha manasu serial ఫ్యాన్స్ అందరూ కొంపదీసి ఈ సీరియల్ని క్లోజ్ చేస్తున్నారా ఏంటి, అలాంటి పని మాత్రం చేయొద్దు సార్ అంటూ దర్శకుడికి రిక్వెస్ట్ చేస్తున్నారు. ఇంత త్వరగా guppedantha manasu serial శుభం కార్డు పడితే అది guppedantha manasu serial ఎందుకు అవుతుంది? కానీ రిషి ఇప్పుడు ఇప్పుడే వచ్చాడు కాబట్టి ఇప్పట్లో అయితే గుప్పెడంత మనసు సీరియల్కి శుభం కార్డు లేనట్టే. Okay friends, Guppedantha Manasu serial ending విషయంపై మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.